దైవ మర్మములు. సహోదరుడు భక్త సింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. ఈ దిన భాగము January 5 చదువుచున్నాను. నా దేవా, నీ చిత్తం నెరవేర్చుట నాకు సంతోషము. కీర్తనలు 40:8వ వచనము. మనము ప్రభువును ఎరిగిన ఆరంభ దినములలో దేవుని చిత్తమును తెలుసుకొనుట, ఆయన స్వరమును వినుట, ఆయన ఎక్కడ ఏ విధముగా పనిచేయుచున్నాడో గ్రహించుటను ఎరగక ఉంటిమి. ఎప్పుడైతే ఆయనతో నడుచుచు అంతకంతకు సమీపంగా జీవించుటకు ఆరంభించుదుమో అప్పుడు మనము దేవుని తోడి పనివారమని తెలుసుకుందము. 2వ కొరింథీ 6వ అధ్యాయము 1వ వచనము. దేవుని వాక్యము ప్రకటింపబడుట, యేసుక్రీస్తు ప్రభు యొక్క నామము హెచ్చింపబడి అంగీకరించబడుట, ఆయన కార్యము జరిగించబడుట చూచినప్పుడు మన హృదయములు ఆనందముతో గంతులు వేయును. దేవుని యందు ఆనందించినప్పుడు ఆయన నామము, ఆయన సద్గుణము, ఆయన మహిమయే మనకు అత్యంత ఆనందదాయకములు. అప్పుడు ఆయన చిత్తమును తెలుసుకొనవలననియు దానిని నెరవేర్చవలననియు వాంఛించుదుము. మనము సంతోషముతో, ప్రభువా, నన్ను ఈ స్థలము నందుంచుము, లేదా ఎక్కడికైనా పంపుము, నీ చిత్తమే జరుగునుగాక అని హృదయపూర్వకంగా యథార్థతతో పలికినప్పుడు ఆ ఆనందమే ఆయన చిత్తమును జరిగించుట కొరకై మనకు బలముగా నుండును. యెహోవా యందలి ఆనందము నీకు బలంగా ఉండవలనని నీవు కోరుచున్నావా? అట్లయితే దేవుని చిత్తము చేయుటలో ఆనందించుటకు నేర్చుకొనుము. సమయం తీసుకొని ఆయన చిత్తమును కనుగొనుము. దానిని చేయుట నీకు ఆనందదాయకంగా ఉండనిమ్ము. దానిని చేయుటలో నీవు కష్టములను ఎదుర్కొనవలసి ఉండును. ఎక్కువ దూరము ప్రయాణము చేయవలసి వచ్చునేమో. అయితే నీవు దేవుని చిత్తమును చేయుచున్నావను సత్యమే నీకు సంపూర్ణ సంతోషమును కలిగించును.
ముగింపు మాటలు. నేటి దిన వాక్యం ద్వారా ప్రభు మనలను ఆత్మీయంగా నడిపించి సహాయపడి సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమెన్. దైవజనుడు భక్తసింగ్ గారి యొక్క వర్తమానములు, అందులో దైవ మర్మములు, అలసిన వానిని ఊరడించు మాటలు పుస్తకములు మీ కొరకై ఈ ఛానల్లో అందుబాటులో ఉంచాము.